Hi friends, welcome to our channel. ఇది మా ఊరి పాండురంగస్వామి గుడి దగ్గర. మా ఊరి పాండురంగస్వామి గుడి దగ్గర కోనేరు ఉంది. ఈ పోలిపాడ్యమి రోజు అరటి డప్పల్లో దీపాలు వెలిగించుకొని ఆ కోనేట్లో వదులుతూ ఉంటారు. చూడండి, అరటి డప్పల్లో ఒత్తులు వేసి ఉంచుకున్నారు రెడీగా. ఒత్తులు వేసి అటుపక్క ఇటుపక్క నీళ్లు వెళ్లకుండా వరిపిండి ముద్దలా చేసి పెడుతూ ఉంటారు. చూడండి, అక్కడ రావి చెట్టు ఉంది కదా, రావి చెట్టు, నందీశ్వరుడు, శివలింగం అవి కూడా ఉంటాయి. అక్కడ కూడా దీపారాధన చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. చూడండి, తెల్లవారుజామునే భక్తులందరూ గుడికి వచ్చి ఈ పోలిపాడ్యమి దీపాలు వెలిగించుకున్నారు. చిన్నపిల్లలు, మగవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ అందరూ తెల్లవారుజామునే వచ్చేసి ఈ పోలిపాడ్యమి దీపాలు వెలిగించుకున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. మచిలీపట్నంలో ఇది పాండురంగస్వామి గుడి లోపల కోనేరు ఉంది. ప్రతి సంవత్సరం ఇలానే కోనేరులో ఈ దీపాలు వదులుతూ ఉంటారు. అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ కోనేరులో ఈ అరటి డొప్పల్లో దీపాలు వెలిగించుకున్నారు. చూడండి, కోనేరు చుట్టూతా ఉన్నారు జనాలు, ఖాళీ లేదు. ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలందరూ చక్కగా ఈ పోలిపాడ్యమి దీపాలు వెలిగించారు. చూడండి, చుట్టూతా జనాలే. ఈరోజైతే కోనేరు చుట్టూతా అసలు ఖాళీయే లేదు. మేము కూడా వెళ్ళాము ఈ పోలిపాడ్యమి దీపాలు వెలిగించడానికి. చూడండి, కోనేట్లో అప్పటికే అందరూ వెలిగించేశారు, వెలిగించి వదిలేశారు. ఇంకా వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చేసేవాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఈ పోలిపాడ్యమి దీపాలు వెలిగించేసిన తర్వాత అందరూ పాండురంగస్వామి దేవాలయం లోపలికి వెళ్ళి ఆ పాండురంగస్వామిని కూడా దర్శించుకుంటారు. దర్శించుకున్న తర్వాతే ఇంటికి వెళ్తూ ఉంటారు.
తెల్లవారుజామునే లేచి ఎంత భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ దీపాలు వెలిగించుకున్నారు చూడండి. పిల్లలతో సహా వచ్చారు. కోనేరు బాగుంది కదా చూడండి, చుట్టూతా వెలిగించారు. పెద్దవాళ్ళు వెలిగించుకునే ఒత్తులు పెద్దవాళ్ళు వెలిగించారు. చిన్న పిల్లలకి వాళ్ళకి ఏవో లెక్కలు ఉంటాయి కదా, తక్కువ ఒత్తులు, అవి కూడా వెలిగించుకున్నారు చిన్నపిల్లలు. మగవాళ్ళు వాళ్ళు కూడా వెలిగించారు. ఈ పాండురంగస్వామి దేవాలయం మచిలీపట్నంలో ఉంది. కార్తీక మాసం నెల రోజులు ఈ పాండురంగస్వామి దేవాలయం ఖాళీ ఉండదు. జనాలు భక్తులు వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు. కోనేరు కూడా పెద్దగానే ఉంటుంది. ఇంకా ఈ పాండురంగస్వామి దేవాలయంలో శివలింగాల గుడి కూడా ఉంది. కాబట్టి శివమాల వేసుకున్న వాళ్ళు అందరూ ఇక్కడే ఉంటారు, అయ్యప్పమాల వేసుకున్న వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఎందుకంటే గుడి ఆలయం పెద్దగా ఉంటుంది కాబట్టి అందరూ ఇక్కడే పూజలు చేస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.